చివరి రోజుల్లో rakesh master గారు మీతో చాలా సమయం కేటాయించాడు. విజయనగరంలో ఒక రిసార్ట్‌లో మీరు షూట్ చేయడం జరిగింది. ఎలా ఉండేవారు ఆయన మీకు?
చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. చాలా బావుండేవాళ్ళు. అంటే అదొక షూట్‌లా కాకుండా ఒక హాలిడే ట్రిప్‌లాగా. కొన్ని షూట్స్ అంటే ఎట్లా అంటే మనకి కంటిన్యూ షూట్ చేపించడం, రుద్దేయడం, ప్రెషర్ పెట్టడం, మనకి వాయమ్మో! కొద్దిగా రెస్ట్ దొరికితే బావుండండి. కానీ అట్లా ఏం లేదనమాట. మాకు చాలా హ్యాపీగా షూట్ జరిగింది. మేము ఫ్యామిలీ అంతా ఒక ట్రిప్‌కెళ్ళినట్టు అనిపించింది. చాలా సేఫ్‌గా కూడా అనిపించింది. అంటే మామూలుగా మనకి కొన్ని షూట్స్ అంటే కొన్ని ఇబ్బందులు ఉంటుంటాయి. అది అందరికీ తెలిసిందే. బట్ అట్లా ఇబ్బంది అసలు ఏం లేదు. ఒక డాటర్ అండ్ ఒక ఫాదర్ లెక్క మేమిద్దరం చాలా ఫ్రెండ్లీగా ఉన్నాము. మిగతా టీమ్ అంతా కూడా చాలా కోఆపరేటివ్‌గా ఉంది. So, everything is so good. చాలా బాగా జరిగింది షూట్. అంతా బావుంది. ఆహ్, హ్యాపీగా ఉంది. సడెన్‌గా మాకు తెలిసింది ఇలా జరిగింది అని చెప్పేసి.
నార్మల్‌గా షూట్ చూస్తుంటే కూడా అది మ్యాన్షన్ హౌస్ my house అనుకుంటా ప్రోగ్రామ్ పేరు.
హ్మ్. అవును.
ఓకే. అంటే కూడా ఆ వీడియో చూస్తే అందరూ అంటే ఆహ్, ఒక సినిమా తీసినట్టే అనిపించింది.
హ్మ్.
అంతా అందరిని ఒక తెరపైకి తీసుకొచ్చినట్టు అనిపించింది.
ఆ! అవును. అవును.
అందులో రకరకాల మనుషులున్నారు.
అవును.
ఆవేశం స్టార్ అంటారు.
హ్మ్.
ఆయనున్నారు. తర్వాత అగ్గిపెట్టె మచ్చ, మీరు, ఆహ్, తర్వాత స్నేహ గారు, చాలా మంది ఉండే కదా!
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
హ్మ్. ఎట్లా ఉండే సార్ మీకు?
సో, అంటే అందరూ అంటే ఒక క ఆహ్, అన్నోన్ పర్సన్స్. అంటే నేను ఆ షూట్‌లో చేసిన వాళ్ళందరూ ఈవెన్ ఆహ్, డ్యాడీతో సహా, మాస్టర్ గారితో సహా నేను ఫస్ట్ టైమ్ కలిసాను అందరిని. ఒక కొత్త ప్లేస్, ఒక కొత్త దీంట్లో అందరూ వచ్చి బట్ మేమందరం చాలా క్లోజ్ అయిపోయాం. వన్ డేకే, టూ డేస్‌కే చ ఆహ్, ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్న ఫ్రెండ్స్‌లాగా ఉండిపోయి ఆహ్, అంటే అదంతా మాస్టర్ వల్ల వీలైందనమాట. అందరం కూడా చాలా ఫ్రెండ్లీగా షూట్ చేసుకొని, సో, ఎవ్రీథింగ్ is మంచిగా జరిగిందంతా.
ఓకే.
ఆహ్, మధ్యలో వేరే కొద్దిగా గొడవలు కూడా అయినాయి. వేరే యాంకర్ గారికి, మాస్టర్ గారికి చిన్న చిన్న క్లాషెస్ వచ్చి గొడవలయ్యాయి షూట్‌లో.
ఆ షూట్‌లో ఏం జరిగిందసలు?
ఆహ్, అంటే మాస్టర్ గారు ఎలా అంటే తను అనుకున్న కాన్సెప్ట్ చేస్తున్నారు. అంటే మేము రోడ్డు మీద కూర్చొని ఫుడ్ తినేది. తర్వాత ఇట్లా లెగ్స్ దగ్గర ఇట్లా అని కిస్ చేసి అట్లా ఒక సీన్ గాని, ఆహ్, తర్వాత నాతోటి ఆ!
ఓకే. యాంకర్‌తో. మీతో. ఓకే.
ఆహ్, ఫుడ్డు రోడ్డు మీద కూర్చొని మేము ఫుడ్ తినేది. తర్వాత బాటిల్స్ నేను మందు పోస్తూ ఉన్నట్టుగా యాక్టింగ్ అట్లా. ఇట్లా కొన్ని కొన్ని చేశారు. సో, యాంకర్ గారు ఏమన్నారంటే, "ఇదెక్కడో బోల్డ్‌లాగా ఎళ్తున్నట్టుగా ఉంది. మనం అనుకున్న కాన్సెప్ట్ వేరు. ఇది వేరు జరుగుతుంది."
ఎవరు యాంకర్ ఎవరు?
యాంకరు నాగేంద్ర అని వేరే అతను.
ఓకే. ఓకే.
సో, మాస్టర్ ఏమన్నారంటే, "ఇది నా షూట్. నాకు తెలుసు. నువ్వేంటి నాకు చెప్పేది?
ఎలా చేయాలో?
ఎలా చేయాలి? ఏంటి? ఇది నా mansion house, my house, everybody welcome జఫాస్. నేకు నాకు తెలుసు కాన్సెప్ట్. నేను చేస్తాను అని. మేము కూడా ఏ రోజు ఏది చెప్పలేదు. ఆయన ఎలా చెప్తే అలా. ఇప్పుడు నువ్వు కింద కూర్చొని ఫుడ్ తిను అంటే, ఓకే. ఇప్పుడు ఇదేనే కదా! ఏ షూట్ అయినా అంతే కదా! డైరెక్టర్ ఎలా చెప్తే మనం అలా చేయాలి. So, he is the director. So, ఆయన చెప్పినట్టు మనం వినాలి. సో, అలా చేసినప్పటికి అలా కొద్దిగా క్లాషెస్ వచ్చిందనమాట. అట్లా అని చెప్పేసి. అది.
సో, ఓవరాల్‌గా అంటే ఆయన హెల్త్ కండిషన్ ఎలా ఉండేవాడు? ఆహ్, వీక్ ఉన్నాడా? బాగున్నాడా?
లేదు లేదు. చాలా బావున్నారు.
హ్మ్.
ఆ! అట్లా ఏం లేదు. Everything is so good. చాలా మంచిగా ఉన్నారు. హెల్త్ అంతా బావుంది. కాపోతే డ్రింక్ మార్నింగ్ నుంచి డ్రింక్ చేయడం. మార్నింగ్, ఆఫ్టర్‌నూన్, ఈవినింగ్ మళ్ళా నైట్ కూడా కొన్నిసార్లు పడుకోకుండా డ్రింక్ చేయడం అలాగా.
హ్మ్.
ఎండలో ఉన్నారు. ఎండలో అట్లా కొన్ని ఒక రోజైతే బయటే పడుకున్నారు. రూమ్‌లో కరెంట్ పోయింది ఎక్కడ. మమ్మల్నేమో ఏసీ రూమ్ ఇచ్చి ఆయన బయట పడుకున్నారు. కొన్నిసార్లు చాలా రేర్‌గా ఫుడ్డు టిఫిన్ లేకపోతే లంచ్ డైరెక్ట్‌గా అలా అట్లా చేస్తూ ఉన్నారు కొన్నిసార్లు.
ఓకే. సో, ఆయన పర్సనల్ విషయాలు మీతోని ఎప్పుడైనా షేర్ చేసుకున్నాడా?
ఆ!
లైఫ్‌కి సంబంధించి డౌన్స్, అప్స్ అండ్ డౌన్స్.
చేసుకున్నారు. ఆ! చెప్పారు.
హ్మ్.
ఎవరెవరు హీరోయిన్స్ ఆయనకి డాడీ అని పిలుస్తారు. ఆహ్, శేఖర్ మాస్టర్ గారి గురించి చెప్పారు కొన్నిసార్లు. అలానే వాళ్ళ డాటర్ గురించి చెప్పి ఏడ్చేవాళ్ళు, బాధపడేవాళ్ళు కొన్నిసార్లు. అలా రకరకాల పర్సనల్ కూడా చెప్పారు.
హ్మ్.
విషయాలు కూడా.
ఆయన యూట్యూబ్ ఛానెల్ ఎలా స్టార్ట్ చేసాడు? ఎలా ఉంది ఇప్పుడు అని చెప్పేవారా?
హ్మ్. ఈవెన్ ఆయన బాడీ మీద ఉన్న టాటూస్ గురించి కూడా ఒక వీడియో చేశాము. ప్రతి ఒక్కటి.
ఓకే.
మా ఇంటికి లంచ్‌కొస్తా అన్నారు. రేపు మా హస్బెండ్ బర్త్‌డే ఉంది. దానికి కూడా వస్తా అని చెప్పారు. మా హస్బెండ్ ఆల్రెడీ మొత్తం ప్రిపేర్ చేసుకున్నారు రేపటి పార్టీకి. సడెన్‌గా ఇలా జరిగిందనేసి.
ఓకే. సో, ఆయన టాటూస్ కోసం ఏం చెప్పా ఏం చెప్పాడు మీతో?
హ్మ్. అంటే ఒక్కొక్క టాటూ గురించి చెప్పారు.
అన్ని మతాలే యేసుకున్నాడు.
ఆ! అన్నీ ఒక్కొక్కటి ఎవ్రీథింగ్. దాని గురించి కూడా వీడియో చేద్దాం అన్నారు. ఈలోపు ఇంకా మాకు టైం అయిపోయింది. ఇంకా మాకు అప్పటికే ఫిఫ్టీన్ డేస్ అయిపోయిందింకా. ఇంటి దగ్గర ప్రెషర్ ఉంటది కదా! ఇన్ని రోజులేంటి షూట్ మీరు రండి, రండి అని చెప్పి ఇంక మేము వచ్చేయాల్సొచ్చింది అట్లా.
సో, ఆయనలో డాన్సరే కాకుండా మంచి డైరెక్టర్, స్క్రిప్ట్ రైటర్ కూడా ఉన్నాడనమాట. మీకు బాగా తెలుసు ఆయన డైలాగ్.
Everything all is one. All is one. అన్నీను.
మార్పు చెందిన వాడే మనిషి అని చెప్పి రకరకాల డైలాగ్స్ అవి.
ఆ! మార్పు చెందిన డైలాగ్స్ చెప్పడం గాని.
అంటే నిజ జీవితంలో యాప్ట్‌గా ఉండే డైలాగ్స్ అని చెప్పేవారు.
అవును.
ఎలా అనిపించేది?
అసలు అంటే కొన్ని కొన్ని డైలాగ్స్ చెప్తారు. అసలు గ్యాప్ లేకుండా పెద్ద పెద్ద డైలాగ్సు కొన్ని కొన్ని మాటలు కూడా డిఫరెంట్‌గా మాట్లాడడం. అట్లా చాలా రకాలుగా ఉంది. ఇమ్మీడియేట్‌గా వితిన్ సెకండ్స్‌లో ఆయన ఎలా అనుకుంటే అలా, ఇలా చేద్దాం, అలా చేద్దాం. ఆహ్, స్క్రిప్ట్ ఉండదు, పేపర్ ఉండదు, ఏముండదు. ఆయన మైండ్ తోటి అట్లా ఇలా చేద్దాం, అలా చేద్దాం అట్లా ఇమ్మీడియేట్‌గా చేసేస్తుంటారు.
ఓకే. ఆయన పర్సనల్‌గా మీతో ఉన్నారు కాబట్టి ఆయన స్టార్టింగ్ ఎర్లీ డేస్‌లో ఆయనకు బాగా ఇండస్ట్రీలో సపోర్ట్ ఇచ్చిన హీరోస్ ఎవరు చెప్పారా?
ఆహ్, అంటే అందరితో చేశానని చెప్పారు.
హ్మ్.
పెద్ద పెద్ద మన హీరోస్ ఆ!
బాగా సపోర్ట్ ఇచ్చిన టాప్ హీరోస్ ఉంటారు కదా!
టాప్ హీరోస్ అందరితో చేశానని చెప్పారు.
హ్మ్.
ఆహ్, మాస్టర్ గారు అసిస్టెంట్‌గా చేశా అని చెప్పారు. శేఖర్ మాస్టర్ గారు ఈయనకి అని చెప్పారు.
ఓకే. ఓకే.
చాలామంది అందరూ పెద్దవాళ్ళతోటి చేశారు. వర్క్ చేశారు.
ప్రభాస్ గారు కూడా ఆయన కోసం ఒక ఢీ షోలో చెప్పడం జరిగింది కదా! సో, దాని గురించి ఏమైనా చెప్పారా మీతో?
అవును.
నార్మల్‌గా చెప్తూ ఉంటారు కదా!
ఆహ్, ఆ! అ అంటే అందరి గురించి చెప్పారు. అందరూ మంచిగా సపోర్ట్‌గా ఉన్నారు. లైఫ్‌లో అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. ఆహ్, బట్
శేఖర్ మాస్టర్ గారి కోసం ఏం చెప్పారు?
ఆహ్, అంటే రకరకాలుగా చెప్పారు. మ గుడ్ ఆర్ బ్యాడ్ రకరకాలుగా చెప్పారు. రెండు రకాలుగాను చెప్పారు.
ఓకే. సో, ఆయనతో టచ్‌లో ఉన్న విషయం ఏమన్నా
అట్లా అనేసి.
ఆహ్, అది ఏం చెప్పలేదు గానీ, ఎక్కడో చిన్న మోసం జరిగిందన్నట్టుగా ఏదో అన్నట్టుగా కొద్దిగా అంటే he is crying అనమాట.
ఓకే.
చెప్పి ఏడుస్తున్నారు. మేము బాధ అనిపించింది. వదిలేయండి మాస్టర్ ఎందుకు ఏడుస్తున్నారు అంటే, అది కాదమ్మా నా కింద ఇప్పుడు ఎవరైనా ఏదైనా చేస్తుంటే అగో వాడు కూడా ఇలాగే ఉండేవాడు ఒకప్పుడు. వాడు కూడా ఇలా చేసేవాడు అన్నట్టుగా చెప్పారు మాకు.
సో, మీరు పర్సనల్‌గా ఎందుకిలా తీసుకున్నారు? ఎందుకిలా అల్‌పే అయిపోయారని చెప్పి ఎప్పుడన్నా అడిగారా?
అంటే అలా ఏం లేదు. మేబీ ఆయనకి ఆల్కహాల్ తాగడం అంటే ఇష్టం అయ్యుండొచ్చు. సో, ఎవరి పర్సనల్ వాళ్ళది మనం గౌరవించాలి గదా!
ఓకే.
అంతే తప్ప.
సో, ఆయన మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ అని చెప్పి మనం టీవీలో వార్తలు చూస్తున్నాము. ఆయన లివర్‌కి సంబంధించి ఎప్పుడు ఎఫెక్ట్ అయిందని చెప్పి అంటూ ఉన్నారు.
హ్మ్. మధ్యలో ఒకసారి మాత్రం కొద్దిగా స్టమక్ పెయిన్ ఉంది అనేసి అన్నారు.
దాని గురించి హ్మ్.
కొద్దిగా స్టమక్ పెయిన్ ఉంది అన్నారు. డ్రింక్ అయితే మరి కంటిన్యూ చేస్తూనే ఉన్నారు.
సో, ముందు ముందు నుంచి మీతో పరిచయం ఉందా? లేకపోతే ఈ మధ్య బాగా క్లోజ్ అయినా?
అంటే పరిచయం ఉంది.
ఈ మధ్యనే
కానీ కలిసి షూట్ చేయడం ఇదే ఫస్ట్ టైమ్.
ఈ మధ్యనే. ఓకే.
ఇప్పుడే ఫస్ట్. ఇదే లాస్ట్ టైమ్ ఇంకేం చేయలేదు.
ఓకే. అంటే రేపు అంటే ఇండస్ట్రీ నుంచి ఏ విధంగా ఆయనకు తుది వీడుకోలు పలికితే బావుంటదనుకుంటున్నారు?
అదే. అంటే అండి ఆయన చాలా సాధించారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మరి ఇప్పుడు ఒక పెళ్ళికి అటెండ్ కాకపోయినా పర్లా తర్వాతన్నా మనం అటెండ్ కావచ్చు. కానీ ఒక మనిషి ఆఖరి చూపు అనేది ఇంకోటేంటంటే చాలామంది తోటి చాలా ట్రావెల్ చేశారు. ఆహ్, సో, అలాంటప్పుడు మన షూటింగ్ పర్సన్‌కి ఎండ్ ఆఫ్ the day మనం ఎంత బాగా ఇవ్వాలనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాలి. వాళ్ళ మనసుకు వాళ్ళు. అందరూ వచ్చి ఆహ్, అదే కదా! మనిషికిప్పుడు మనం అనుకుంటాం. మనం చనిపోయిన తర్వాత మనకిలా ఒక గుర్తింపు ఒక ఇది కావాలి అని ప్రతి ఒక్కళ్ళకి ఒక ఇది ఉంటది.
ఇదే మెయిన్‌ది ఉంటది కదా!
అదే ఉంటుంది కదా! కాబట్టి అందరూ మరి వచ్చి బాగా చేస్తే బావుంటుందని నా ఉద్దేశం.
ఓకే. Thank you అండి. Thank you.
Thank